నమస్తే, RCG న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
ఒంగోలు ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆత్మీయ సమావేశం. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తాళ్లూరు మండలంలోని ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి బూచేపల్లి నందిని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, నమ్మిన వ్యక్తిని మోసం చేసే వ్యక్తి కాదు మన జగనన్న, అన్న మాట ఇచ్చాడంటే పూర్తి చేస్తాడని ఆయన తెలిపారు. జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి మా కుటుంబం పట్ల ఆయనకున్న అనుబంధాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. అలాగే ఒంగోలు ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, విశ్వాసానికి నిజాయితీకి నిలువు అద్దమని, జగన్మోహన్ రెడ్డి ఒక బ్రాండ్ అంబాసిడర్ అని ఆయన కొనియాడారు.
కుటుంబం మీద అంత అభిమానం ఉంది. అంత అభిమానం ఉండబట్టే నాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు మా కొడుకు 2004లో ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారి రుణం ఎప్పుడూ తీర్చుకోలేమని, ఎప్పుడూ రుణపడి ఉంటామని కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మనందరం రేపు రాబోయే ఎలక్షన్లో అందరూ కలిసిమెలిసి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పథకాలు అన్నీ చూసి మనం
మనస్ఫూర్తిగా చెప్తున్నా, నా తమ్ముడితో కలిసి ఈ ప్రాంతాన్ని ఎలాంటి అభివృద్ధి వైపు తీసుకెళ్తానంటే, ఇంతకుముందే చెప్పిన ఢిల్లీకి వెళ్ళినా, విజయవాడకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ప్రజలకు ఉపయోగపడే నిధులు ఉంటాయో, డిపార్ట్మెంట్లు ఉంటాయో, ప్రతి డిపార్ట్మెంట్ నుంచి నిధులు తీసుకొచ్చి మీరందరూ మా ఇద్దరిని శభాష్ అనేలాగా అభివృద్ధి వైపు నడిపిస్తామని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, ఈ రాష్ట్రాన్ని చాలామంది పరిపాలించారు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ప్రతి ముఖ్యమంత్రి కూడా కొడుకున్నాడు. ప్రతి ముఖ్యమంత్రికి కొడుకు పుట్టాడు. కొందరు ముఖ్యమంత్రులకు ఒక డజను పుట్టారు, ఒకరు కాదు. కొందరు ముఖ్యమంత్రులకి అయితే ఒక డజను పుట్టారు, ఒకరిద్దరు కాదు. కానీ ప్రతి ముఖ్యమంత్రి కొడుకు కూడా తన తండ్రి ఆస్తికి వారసులయ్యారు, అంతస్తులకు వారసులయ్యారు, తండ్రి బిచ్చగా ఇచ్చిన పదవులకు వారసులయ్యారు. కానీ మన మహానేతకు ఒకే ఒక కొడుకు పుట్టాడు, ఒకే ఒక కొడుకు పుట్టాడు.
తన తండ్రి చనిపోతే తన ఒంటరిని చేద్దామని అందరూ ఆలోచిస్తే తను ఆలోచించింది ఒక్కటే, తండ్రి కొడుకుగా నా తండ్రి ఆశలను నెరవేర్చాలి, నా తండ్రి ఆకాంక్షలు నెరవేర్చాలి, నా తండ్రి ఏదైతే ఈ ప్రజలకి చెయ్యాలనుకుని ఆ ప్రజల వద్దకు వస్తూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడో నా తండ్రి పేరు ఈ రాష్ట్రం ఉన్నంతకాలం, ఈ ప్రజలు ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం నా తండ్రి పేరు చిరస్థాయిగా ఉండాలి అని, అందుకోసం దేనికైనా సిద్ధమని భావించి ఢిల్లీ నుంచి పోరాటాన్ని ప్రారంభిస్తే 16 నెలల